అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసు నూతన సంవత్సర ప్రారంభం సందర్భంగా ఈ ఏడాది సింహరాశి వారి జీవితంలో జరిగే ఖచ్చితమైన మార్పుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర సందర్భంగా సింహరాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరం సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం అవుతోంది. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే గురువు యొక్క బలం మీకు అండగా ఉండబోతోంది. గురువు మీకు రాజయోగ కారకుడుగా ఉన్నాడు. ఈసారి వృత్తి ఉద్యోగాల పరంగా చేస్తున్న జాబ్స్ని అంటిపెట్టుకొని ఉండడం మంచిది. లేని దానికోసం ట్రై చేసి ఉన్నదానిని వదులుకోవద్దు. తెలియని దేవుడి కన్నా తెలిసిన ధైర్యం మేలు అన్న సామెతను బాగా జ్ఞాపకం పెట్టుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మీకు అష్టమ శని యొక్క ప్రభావం కెరియర్ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా కెరియర్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. అతిగా ఆశపడి గ్రోత్ కోసం ట్రై చేయకండి. ఉన్నదానిని కాపాడుకునే ప్రయత్నం మాత్రమే చేయండి. రాజీ పడకపోతే ఉద్యోగస్తులకు తిప్పలు తప్పవు. వ్యాపార విస్తరణ విషయంలో కూడా జాగ్రత్తలు అవసరమవుతాయి. చాలామంది సింహరాశి వారు ఉద్యోగాలు మానేసి వ్యాపారాల్లోకి కూడా వస్తారు. వ్యవసాయదారులకు రెండవ పంట లాభిస్తుంది. ఆర్థిక పరంగా అవసరాలకు కావాల్సినంత డబ్బు మాత్రం చేతిలో ఉంటుంది. భారీ మొత్తంలో బ్యాంక్ రుణాలు చేస్తారు. ఆర్థిక పరంగా ఆందోళన ఉన్నా సరే దానిని అధిగమించగలుగుతారు. క్రయ విక్రయాల విషయంలో పట్టు విడుపులు అనేవి చాలా అవసరమవుతాయి. వాహన యోగాన్ని కూడా కలిగి ఉన్నారు. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కొత్త జంటలు ఎవరైనా ఉంటే తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. శని వలన అనవసర గొడవలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా పెళ్ళైన వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. సంతాన యోగాన్ని కలిగి ఉంటారు. మీ పిల్లలకు బద్ధకం మరియు మొండితనం పెరుగుతాయి. కోర్టు కేసుల్లో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరం సింహరాశి వారికి స్థిరాస్తుల విషయంలో నిరుత్సాహం, వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా ఆటుపోట్లు ఎదురవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితం సమరంగా మారుతుంది. అయినప్పటికీ మిమ్మల్ని గురుబలం చక్కగా కాపాడుతుంది. ఈ సంవత్సరం మొత్తం సింహరాశి వారికి అనుకూలంగా ఉండాలంటే తప్పకుండా ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయండి. ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే శ్రీకాళహస్తిలో రాహుకేతువుల పూజ చేయించుకోండి. అంతా శుభమే కలుగుతుంది.
ఎప్పుడైనా సరే ఆకస్మికంగా ఆరోగ్యం బాగోలేకుండా పోతే, విష జ్వరాలు కానీ లేదా ఇతర అనారోగ్య సమస్యలు కానీ మిమ్మల్ని వేధిస్తూ ఉంటే తప్పకుండా ఆరోగ్య రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ధన్వంతరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. శివారాధన చేయండి. భక్తి శ్రద్ధలతో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా అనారోగ్య సమస్య నుండి విముక్తి లభిస్తుంది. రాబోయే 2 రోజుల లోపుగా సాయంత్రం వేళ ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంటికి పట్టిన పీడ, దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అన్నీ తొలగిపోయి చక్కటి అభివృద్ధి మరియు ప్రశాంతత ప్రాప్తిస్తాయి. మీరు చేయాల్సిందల్లా ఒక ఆవు పిడకను తీసుకుని దానికి నిప్పు పెట్టి పక్కన ఒక చిన్న గిన్నెలోకి ఏదైనా ఒక నూనె తీసుకొని దానిలో కాస్త బెల్లం వేసి అలాగే సువాసన వచ్చే పుష్పాలను వేసి బాగా కలిపి రగిల్చిన పిడకపై పోసేయాలి. ఇలా చేయగా వచ్చిన పొగను ఇంటికి సింహద్వారానికి, తులసి చెట్టుకి చూపించి ఇల్లంతా ధూపం వేయాలి. తరువాత ఇంటి బయట పెట్టేయాలి. ఇలా చేస్తే చాలు. ఇక ఈ సంవత్సరం మొత్తం మీకు తప్పకుండా శుభం కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.